నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీరావళి. ఇవాళ dhaba style chicken recipe చూపించబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా spicy గా, కమ్మగా, సూపర్గా ఉంటుంది. ఇది వేడి వేడి రైస్లోకి ఇలా సర్వ్ చేసుకొని తింటూ ఉంటే, ఆ గ్రేవీ, ఆ థిక్ గ్రేవీని రైస్లో కలుపుకొని తింటూ ఉంటే చాలా spicy గా, టేస్టీగా, ఫ్లేవర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ కూడా సాఫ్ట్గా మగ్గిపోయి అలా తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా అసలు చాలా బాగుంటుందన్నమాట. సో తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి మీరు. ఇది ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ అంతా కూడా క్లియర్గా చూపిస్తాను నేను ఇక్కడ. సో ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ అంత చికెన్ తీసుకున్నాను. చికెన్ని మంచిగా వాష్ చేసి పెట్టేసుకుని ఇలా ఒక బౌల్లోకి వేసుకున్నాక ఒక హాఫ్ కప్ అంతా నేను ఇక్కడ పెరుగు తీసుకున్నాను. పెరుగు వేసుకున్నాక ఇందులోకి కొంచెం నిమ్మరసం వేసుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు, అలాగే నేను ఇక్కడ ఒక 4 స్పూన్స్ అంత కారం వేసుకుంటున్నాను. మీరు స్పైస్ తక్కువ తినేవారైతే తగ్గించుకొని కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 1.5 స్పూన్ అంత ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర పొడిని కూడా నేను ఇక్కడ వేస్తున్నాను. ఆ తర్వాత ఒక 1 స్పూన్ చికెన్ మసాలా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని ఇలా మంచిగా కట్ చేసుకొని వేసుకున్నాను. అదేవిధంగా నేను ఇక్కడ ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరుక్కొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ ఇందులోకి వేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రెష్గా మనము పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ని వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ నేను ఇక్కడ ఒక చిన్న కప్ అంతా వేసుకున్నాను అనమాట. ఇలా ఆయిల్ కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. నేను ఇక్కడ ఉప్పు వేసుకోవడం మర్చిపోయాను. ఇక్కడ నేను ఫైనల్గా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ సేపు దీన్ని మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఇక్కడ ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదండి. మనము ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే కొంచెం నేను ఇక్కడ జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కాస్త వేగాక నేను ఇక్కడ ఒక 1.5 స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కొంచెం పచ్చిదనం పోయాక ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకోవాలి. అంతే, మనం ఆల్రెడీ ఇందులో అన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్స్ట్రా మనం వేసుకోవాల్సిన పని ఏం లేదు. ఇలా మంచిగా మనము చికెన్ ఇందులోకి వేసేసుకొని ఒక 3 నిమిషాల సేపు హై ఫ్లేమ్లో దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకునేటప్పుడు మనకు చికెన్లో నుంచి కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. అదే వాటర్లో మనం గ్రేవీ ఇదంతా చికెన్ అంతా కూడా మంచిగా సాఫ్ట్గా మగ్గిపోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఎక్స్ట్రాగా వేయకూడదు. ఇలానే మంచిగా ఆయిల్లో వాటర్ రిలీజ్ అవుతుంది కదా, ఆ వాటర్లోనే మంచి చికెన్ని మనం ఉడికించుకోవాలి. నేను ఇక్కడ హై ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ సేపు మంచిగా ఉడికించుకున్నాక మంటను సిమ్లో పెట్టేసుకుని మంచిగా చికెన్ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయేంత వరకు మంచిగా ఇక్కడ నేను కుక్ చేసుకుంటున్నాను అనమాట. మంచి గ్రేవీతో అసలు టేస్టీ టేస్టీగా చికెన్ అనేది రెడీ అవుతుందన్నమాట. ఎక్కువగా వంట చేయని వాళ్ళు కూడా ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే చికెన్ మొత్తం కూడా మ్యారినేట్ చేసి పెట్టేసుకొని ఆయిల్లో వేసుకొని మనం కుక్ చేసుకోవడమే అంతే కదా, ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదన్నమాట. ఇలా మంచిగా చికెన్ అంతా కూడా సాఫ్ట్గా మగ్గిపోయాక నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మీద నుంచి కొంచెం నేను ఇక్కడ నిమ్మరసం వేస్తున్నాను. నిమ్మరసం వేయడం వల్ల పుల్ల పుల్లగా ఆ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది.
సో నేను ఇక్కడ సర్వ్ కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. వేడి వేడి అన్నంలో ఈ చికెన్ కర్రీ వేసుకొని తింటూ ఉంటే అసలు స్వర్గమే అనమాట. ఇది చపాతీస్, పరాటాస్లోకి కూడా సూపర్గా సెట్ అవుతుంది. పూరీస్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఈ చికెన్ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని tasty tasty recipes కోసం చూస్తూనే ఉండండి మన Sresta Kitchen. Thank you.